ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండు నెలల క్రితం మనకి సంజీవిని టాటా డిఐఎన్సి ప్రాజెక్ట్ని టీసీఎస్ కంపెనీ టాటా కన్సల్ట్ సర్వీస్తో కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ మీద ఉండేటటువంటి ఒక హెల్త్ ప్రాజెక్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు ఏరియా హాస్పిటల్లో. దానికి పదమూడు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఇంటిగ్రేట్ చేశారు. అంటే ఏరియా హాస్పిటల్లో కూర్చొని పదమూడు ప్రైమరీ హెల్త్ సెంటర్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఇంటర్నెట్ ద్వారా కనెక్ట్ అయి ఉంటాయి. సో మనకి ఇప్పుడు ఫస్ట్ అంతకుముందు ఏదైనా బాగలేకపోతే మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాం, లేకపోతే ఒక ఎక్స్రే తీయించుకున్నాం, ఒక స్కానింగ్ చేయించుకున్నాం, ఒక డాక్టర్ ఒక మెడిసిన్ ఇచ్చాడు, దాన్ని వాడాం, అయిపోయింది. మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత ఐదు నెలల తర్వాత ఒక సమస్య వస్తుంది, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అప్పుడు ఏం జరిగింది అనేది పాత రిపోర్ట్ కానీ పాత రికార్డు కానీ అడిగితే మన దగ్గర ఎవరి దగ్గర ఉంటుంది? ఉండదు. ఉందా? ఎంతమంది అట్లా రికార్డులు దాచిపెట్టుకున్నాం? సో హిస్టరీ ఉండదు. సో దానివల్ల ఈ డాక్టరు అప్పుడు ఏం మందులు వాడామో తెలియదు, అప్పుడు ఏమి ప్రాబ్లం వచ్చిందో తెలియదు, ఏదో చెప్తాడు, సార్ నా ఇక్కడ ఫలానా ప్రాబ్లం ఉంటే అప్పుడు అట్లా చెప్పాడు డాక్టర్, ఇట్లా చెప్పాడు అని చెప్తాం. బట్ సొల్యూషన్ అనేది ఏముండదు. మళ్ళీ ఈ డాక్టర్ కొత్త టెస్టులు చేస్తాడు, మళ్ళీ కొత్త మందులు ఇస్తారు. దానివల్ల సగం సమస్యలు ఈరోజు ఆ కంటి హిస్టరీ తెలియకుండా, ఆ పేషెంట్ యొక్క బాడీలో ఉన్నటువంటి హిస్టరీ తెలియకుండా ట్రీట్మెంట్లు రకరకాల డాక్టర్ల దగ్గర రకరకాలుగా చేయటం వల్ల ఎన్నో రకాలైన సమస్యలు వస్తున్నాయి. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఈరోజు డిజిటల్ రికార్డ్స్ అంటే మన ఆరోగ్యానికి సంబంధించిన రికార్డులు మొత్తం ప్రభుత్వమే ఉచితంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లో మన ఆధార్ కార్డు తోటి ఎంటర్ చేసి మన డి డిజిటల్ ట్రాకర్ హెల్త్ రికార్డ్స్ని దాచిపెట్టి సేవ్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. పెద్ద సర్వీస్ ఏంటంటే ఇంకా మనకి ఏదైనా ఇంకొంచెం పెద్ద సమస్య వస్తే చూయించుకోవడానికి ఎక్కడికి వెళ్తాం? జనరల్గా మనకి కుప్పానికి వస్తాం, లేకపోతే ఇందాక డాక్టర్ సురేష్ గారు చెప్పినట్టు టక్కన మనకి బెంగళూరు యాక్సెస్లో ఉంది కాబట్టి పుష్పుల్ ట్రైన్ ఉంది కాబట్టి ట్రైన్ టికెట్ తక్కువే కదా అని చెప్పేసి ఎక్కిస్తే బెంగళూరు వెళ్ళిపోతాం. కానీ అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్ ఓపీ దగ్గర నుంచి ఐదు వందల నుంచి వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయల వరకు కూడా ఓపీ ఉండేటటువంటి హాస్పిటల్కి వెళ్తాం. మనకి స్తోమత లేకపోయినా మన ఆర్థిక పరిస్థితి చెక్ చేసుకోకుండా దానికి అవసరం ఉందా లేదా, అంత దూరం వెళ్ళాలా వెళ్ళాల్సిన అవసరం లేదా అనేది కూడా చెక్ చేసుకోకుండా మనం వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. తద్వారా ఆర్థికంగా నష్టపోతున్నాం, అవగాహన లేకపోకుండా. ఈరోజు మన ప్రైమరీ హెల్త్ సెంటర్లో మన ప్రాబ్లం చెప్తే దానికి సంబంధించిన డాక్టర్స్ నెట్వర్క్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తున్నారు, ఏర్పాటు చేశారు. సో మన ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూర్చొని మనకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తారు. ఫలానా ప్రాబ్లం ఉంటే మీరు రేపు పదింటికో పదకొండింటికో రాండి ప్రైమరీ హెల్త్ సెంటర్కి, మీకు ఆ కన్సర్న్ డాక్టర్ని బెంగళూరులోనో లేకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి స్పెషలిస్ట్ డాక్టర్ చేత మీకు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి మీ సమస్య చెప్పి వాళ్ళ చేత మనం ట్రీట్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు అనే సలహా సూచనలు తీసుకుంటా తీసుకోవటం అనేది జరుగుతుంది. సో మనం వెళ్తే వాళ్ళతో ఆ డాక్టర్ పక్కన కూర్చొని ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉండే డాక్టరు అక్కడ బెంగళూరు లేకపోతే ఇంకో చోట ఎక్కడ ఉండే డాక్టర్ తోటి ఆ స్పెషలైజ్డ్ డాక్టర్ తోటి మాట్లాడి, మా ఈ పేషెంట్కి ప్రాబ్లం ఉంది సార్, ఈ హిస్టరీ ఉంది కాబట్టి ఏంటనేది చెప్తే దానికి సంబంధించిన మందులు ఇవ్వటం కానీ, లేకపోతే ఇది కాదు ఇంకో టెస్టులు చేయించండి, చేయించిన తర్వాత మనం మాట్లాడదామని చెప్పనేసి అని చెప్పి మళ్ళీ టెస్టులు చేయించిన తర్వాత వచ్చేటటువంటి రిపోర్ట్స్ ద్వారా మళ్ళీ ఆ డాక్టర్ని కన్సల్ట్ చేసి మనకు ట్రీట్మెంట్ చేసే విధంగా, అంటే ఒక యాభై అరవై శాతం మన శ్రమని ఖర్చుని తగ్గించేదానికి ఈరోజు ఈ సంజీవని ప్రాజెక్ట్ ద్వారా చంద్రబాబు నాయుడు మనకు అందరికీ అవకాశం తీసుకొచ్చాడు.